ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి ఈ రోజు మూలధనం సంబంధితంగానూ లాభాలు వస్తాయి. లేక కొత్త ప్రాజెక్టు కోసం నిధులకై అడుగుతారు. మీ కుటుంబ రుణ సమస్య ఒకటి మిక్కిలి ఆర్థిక పరమైనదే. ఈ రోజు ప్రేమ సాగరంలో మునిగి తేలుతారు. ప్రేమ తుఫాన్లు లోతుల్ని కొలుస్తారు. బాగా దూర ప్రయాణం కోసం ఒక శుభ సమయం కూడా కలిగి ఉంటుంది. కానీ స్నేహితులతో కలిసే అవకాశం ఉంటుంది. వెయ్యి కొద్దీ ప్రేమ అంతేకాని కొన్ని సమస్యలతో తాత్కాలిక అసంతృప్తి కలుగుతుంది. ఈరోజు మీరు స్నేహితులు మరియు బంధువులతో కలిసి సంతోషకరమైన సందర్భాల్ని ఆస్వాదిస్తారు. ఈరోజు మీ ఉన్నత భావనలతో సంబంధిత అనుభవాల్ని ఎదుర్కొంటారు. ఇది మీ ఆరోగ్యానికి కూడా సహాయపడుతుంది. మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి రాత్రిలో మీ తలవైపు దహనపాలు నిండిన పాత్రను ఉంచండి. సవిమ చెట్లు మీ మనసుకి ఉల్లాసం ఈ పాత్రను ఖాళీ చేస్తాయి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి విష్ణు శ్రీ లింగాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.